రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం నాలుగు జిల్లాల సమావేశం ఈరోజు ఖమ్మంలోని పెన్షనర్స్ భవన్లో జిల్లా అధ్యక్షులు ఎం సుబ్బయ్య అధ్యక్షతన జరిగిన ఉద్యమ కార్యాచరణ సదస్సులో ఖమ్మం వరంగల్
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం సూర్యాపేట, భద్రాచలం, మహబూబాబాద్, ఖమ్మం జిల్లాల ఉమ్మడి సమావేశానికి ఏర్పాటు చేయడం జరిగింది. గత కొంతకాలంగా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల సమస్యలు పట్టించుకోకపోవటం వలన రాబోయే కాలంలో సమస్యల పరిష్కారం కోసం ఏ విధమైనటువంటి ఉద్యమాన్ని ఏర్పాటు చేయాలి, దాన్ని ఏ విధంగా నిర్వహించాలనే ఉద్దేశంతో అందుబాటులో ఉన్నటువంటి జిల్లాల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి ఉద్యోగ విరమణ చేసిన ఉద్యోగుల పెండింగ్ బకాయిల కోసం తన వంతు కృషి చేస్తానని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెలలో జరిగే అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో పెన్షనర్స్ కోసం అదనపు నిధులు మంజూరి కోసం ముఖ్యమంత్రిని కలిసి వాటి మంజూరు కోసం కృషి చేస్తానని తెలిపారు.
ముఖ్యంగా ఇరవై నాలుగు మార్చి తర్వాత రిటైర్ అయినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సుమారు పదహారు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడింది. రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసిన మేరకి ప్రతి నెల ఒక నాలుగు ఐదు నెలల నుంచి ఏడు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడం అనేది జరుగుతుంది. అందులో పెండింగ్ బిల్స్ పేరు మీద విడుదల చేస్తున్నారు. ఆ ఏడు వందల కోట్ల రూపాయల్లో సుమారు నాలుగు వందల కోట్ల రూపాయల కంటే ఎక్కువ రిటైర్డ్ మిత్రులకు అందటం లేదు. అదేవిధంగా చూసినట్టయితే గత సంవత్సరం కానివ్వండి, ఈ సంవత్సరం కానివ్వండి, సంవత్సరానికి సుమారు పదివేల మంది రిటైర్ అయ్యారు. అంటే నెలకి ఎనిమిది వందల మంది చొప్పున రిటైర్ అవుతున్నారు. ఈ ఎనిమిది వందల మందికి కనీసం మినిమం చూసుకున్నట్టయితే నాలుగు వందల కోట్ల రూపాయల ప్రభుత్వం బకాయిలు ఉండటం అనేది జరుగుతుంది. వారి జీపీఎఫ్లో దాచుకున్న డబ్బులు కావచ్చు, అదేవిధంగా జీఐఎస్లో దాచుకున్న డబ్బులు కావచ్చు, లేకపోతే గ్రాట్యుటీ రూపంలో కావచ్చు, కమ్యూటేషన్ రూపంలో కావచ్చు, ఒక్కొక్క ఉద్యోగి రిటైర్ అయినట్టే సుమారుగా యాభై లక్షల రూపాయల దాకా ప్రభుత్వం బకాయి పడినటువంటి పరిస్థితి. అంటే ప్రతి నెల ఎనిమిది వందల మంది రిటైర్ అవుతుంటే నాలుగు వందల కోట్ల రూపాయలు బకాయి పడుతుంది. కానీ గత ఇరవై నాలుగు మార్చి నుంచి ఇవ్వవలసినటువంటి పదహారు వేల కోట్ల రూపాయలు కనుక ఏకమొత్తంలో కనుక అయిపోయినట్టయితే వాళ్ళు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే అరవై నాలుగు మంది మరణించినటువంటి పరిస్థితి కూడా మనం మీ అందరూ కూడా తెలిసే ఉంది. ఇప్పుడే ఎమ్మెల్సీ మిత్రులు గారు శ్రీపాల్ రెడ్డి గారు చెప్పారు, రాబోయేటువంటి బడ్జెట్లో ఏకమొత్తంలో కనుక కేటాయించినట్టయితే ఆర్థిక మంత్రి గారు ప్రభుత్వం కనుక కేటాయించినట్టయితే వాళ్ళందరూ కూడా సంతృప్తి పడేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే
లోగా విడుదల చేయాలి. ఆ విడుదల చేసినటువంటి హెల్త్ కార్డు ఖచ్చితంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, ఎందుకనంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంతో పాటు అటు కర్నూలు కావచ్చు, విజయవాడ కావచ్చు, తెలంగాణ ఉద్యోగులు చాలామంది ఉంటారు. అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్లో కూడా మరి చెల్లుబాటు అయ్యే విధంగా మరి ఆసుపత్రికి వెళ్తే మరి ఏ కార్పొరేట్ హాస్పిటల్ పోయినా కూడా ఒక్క రూపాయి కూడా ముందుగా చెల్లించకుండా పూర్తిగా నగదు రహిత చికిత్స అందించే విధంగా హెల్త్ స్కీమును అందించాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఉద్యోగులుగా, పెన్షనర్లుగా మేమే కాంట్రిబ్యూట్ చేస్తాం, ప్రభుత్వం నుంచి కూడా మీరు కూడా చేయండి. కానీ ఆ వచ్చే హెల్త్ స్కీమ్ మాత్రం తప్పనిసరిగా ఉద్యోగ ఉపాధ్యాయులకు ఒక మంచి హెల్త్ స్కీమ్ రావాలని చెప్పి ఈ సందర్భంగా మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా బడ్జెట్ సమావేశాల అనంతరం మార్చి థర్టీ ఫస్ట్ లోపు తప్పనిసరిగా ఈ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఉన్నటువంటి మరి వాళ్ళ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చెల్లింపుల పైన ఒక స్పష్టమైన నిర్ణయం ప్రభుత్వం తీసుకోకపోతే ఒక ఉద్యమ కార్యాచరణ కూడా పెన్షనర్ల సంఘం, అదేవిధంగా కలిసి వచ్చిన ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు అన్నీ కూడా మరి వాళ్ళ ఒక ఆందోళన కార్యక్రమానికి, నిరసన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ ఉన్నారు. మరి వాళ్ళ దానికి ఒక ఎమ్మెల్సీగా నేను కూడా సంపూర్ణ మద్దతును ప్రకటిస్తూ మరి ఇవాళ ఆ ఉద్యమ కార్యాచరణ కన్నా ముందే ప్రభుత్వం మేల్కొని చెల్లింపులన్నీ కూడా జరపాలని చెప్పి కూడా మరి సందర్భంగా మరి కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరి మూడు వందల తొంభై ఎనిమిది రూపాయల వేతనంతో పనిచేసిన ఉపాధ్యాయులు కూడా చాలామంది రిటైర్ అయి ఉన్నారు. వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇచ్చింది. అదే జీవోను ఇక్కడ ఇంప్లిమెంట్ చేయమని మాత్రమే మేము కోరుతా ఉన్నాం. మరి ఆ జీవోను కూడా వెంటనే విడుదల చేయాలని మరి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఏది
ప్రభుత్వంలో వివిధ రంగాల్లో సేవ చేసినటువంటి మా ఉపాధ్యాయ మిత్రులు, ఉద్యోగ మిత్రులు తాము దాచుకున్నటువంటి డబ్బుని కుటుంబ అవసరాల కోసం రిటైర్ అయిన తర్వాత అవసరాలకు ఉపయోగపడతాయనేటువంటి రీతిలో దాచుకున్నటువంటి డబ్బును రెండు సంవత్సరాలైనా ఇవ్వకపోవటం చేత అనేక మంది ఆత్మహత్యలకు గురవుతున్నారు. ప్రభుత్వం తక్షణమే వారికి న్యాయంగా రావాల్సినటువంటి డబ్బులను వెంటనే చెల్లించాలని పెన్షన్ సంఘ పక్షాన వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.